Hi friends, welcome to our new YouTube channel Maa Chinni life. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినా, ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు ఒక లుక్ వేయండి మన కోసం, నా కోసం. ఇప్పుడే కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టినా, ఈరోజు కొత్తగా వ్లాగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి దుబాయ్ నుండి మేము అబుదాబి వెళ్తున్నామండి. అబుదాబిలోని హిందూ మందిర్, హిందూ దేవాలయం ఉంది అక్కడ. హిందూ మందిర్ వెళ్తున్నాం. అబుదాబిలో కొత్తగా కట్టిరుగా, కొత్తగా అంటే సరే 2 సంవత్సరాలు అవుతుంది కావచ్చు. ఎప్పుడెప్పుడు నుంచో పోవాలనుకుంటున్నాం. ఈ మధ్యలో అందరం అనుకొని సెట్ చేసినాం. మనోళ్ళు ఇక పొద్దున్నే 8 గంటలకు స్టార్ట్ అయినాం. మనోళ్ళు వాళ్ళు వెనుక వాళ్ళు చాయ్ తాగబోతుర్రు, వాళ్ళు టిఫిన్ చేయబోతుర్రు, రా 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 రాగానే వెళ్ళిర్రు మెల్లగా. ఇప్పుడే మెయిన్ రోడ్ ఎక్కినాం.
తీసుకపోతా, నీకు టెన్షన్ పడకు. ఓకేనా? మీకు ఏవి, మీ గ్లోబల్ విలేజ్ టికెట్స్ ఏవి కావాలన్నా చెప్పు. ఆన్లైన్ గ్లోబల్ విలేజ్ పోదామన్నా పోదాం నైట్.
మనోళ్ళు అప్పుడే ఇంకో ట్రిప్ ప్లాన్ చేస్తున్నారు. డ్రైవర్ అన్నతోటి ఇంకో ట్రిప్ గురించి మాట్లాడుతున్నారు, తీసుకెళ్తావా అని చెప్పేసి. మనోడు మాత్రం మామూలుగా డ్రైవర్ అన్న, మీకెందుకు తమ్ముళ్ళు, నేను రెడీ, మీరు ఎప్పుడు పోదామని నాకు ఒకరోజు ముందు చెప్పుర్రి, ఎటు పోదామో చెప్పుర్రి, దాని టికెట్లు తీసుకొని ఎంతమంది వస్తారో అంతమంది టికెట్లు తీసుకొని రెడీ పెడతా అంటుండు. మొత్తం వేరే అన్న. ఇక మాట్లాడుతూ మాట్లాడుతూ మోగుతున్నాం, మాట్లాడుతున్నాం. చూసిరుగా రోడ్లు, ఆ రోడ్ల పక్కన ఉన్న గ్రీనరీ, పార్కు చాలా బాగుంటాయి అసలు. ఈ రోడ్లు మాత్రం దుబాయ్లో మామూలుగా ఉండయి. ఎదురుగా కనిపించే ఈ లాంగెస్ట్ టవర్ అది Burj Khalifa, world number 1 tower ఇదే. ఇప్పుడు సౌదీలో కడుతుర్రట, ఇప్పుడైతే ఇదే నెంబర్ 1 టవర్. మా వాళ్ళు అయితే ఒక్కసారి జేసీబీ కూడా కానీ మా వాళ్ళకి వచ్చిన సంభ్రమం మామూలు కాదు. ఎందుకంటే ఎట్లుంటుంది, కానీ చిన్నప్పుడు మనం జేసీబీ కనబడదా అంటే నీ ఆన్నే ఉండి గంట అయినా ఆన్నే ఉండి కలకుండా చూస్తాం కదా, అది గుర్తు చేసిర్రు మా వాళ్ళు. మళ్ళీ పాటలు పెట్టిర్రు, ఫోక్ సాంగ్స్, ఇక మొత్తం వేరే లెవెల్, ఇక వింటలేరు.
రాకేష్.
చూసిరుగా మొత్తం అంగడంగడి మొత్తం లొల్లి చేసుడు, పాటలు పెట్టుడు, పాడుడు, మొత్తం లొల్లి లొల్లి. ఇప్పుడు మనం వెళ్ళేది దుబాయ్ నుండి అబుదాబి కదా. ఇది వచ్చేసి 100 కిలోమీటర్స్ ఉంటుంది. దుబాయ్ నుంచి అబుదాబి వరకు ఒక 100 కిలోమీటర్స్ ఉంటుంది. మాకు వచ్చేసి మేము మధ్యలో ఆగినాం, అక్కడ మధ్యలో టీ తాగడం, కొంచెం దిగి వాష్రూమ్స్ వెళ్ళి టీ తాగి మాట్లాడుకుని కొంచెం మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసరికి మాకు పోయేసరికి ఆల్మోస్ట్ 1.5 అవర్ అయింది. 100 కిలోమీటర్స్ 1.5 అవర్లో రీచ్ అయినాం. ఇదే పార్కింగ్ ఏరియా, మందిర్కి సంబంధించిన పార్కింగ్ ఏరియా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ పెద్ద ఇన్సిడెంట్ అయింది. మా వాళ్ళు పెద్ద కథనే చేసారు. ఏంటంటే ఈ కనబడే లింగులు ఉన్నాయి కదా, పార్కింగ్లో దిగి కార్ల మధ్యలో కట్టుకున్నారు ఈ లుంగీలు. కొంచెం వెరైటీగా వెళ్దామని చెప్పేసి ఈ ప్లాన్ చేసిర్రు మా వాళ్ళు. ఇక్కడ పెద్ద ఒక మిస్టేక్ అయిపోయింది. చూసిర్రు కదా టెంపుల్ చాలా బాగుంటుంది.
ఈ లైన్ వచ్చేసి దర్శనానికి పోయే లైను. ఇక్కడ మనం ఒకరోజు ముందే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఎంట్రీ టికెట్. అవి చెక్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇక్కడ కూడా ఒక ఇన్సిడెంట్ అయింది. ఈ ఏరియా నో ఫోటోగ్రఫీ ఏరియా, అసలు నాకు తెలియదు ఇక్కడ ఏమైందో. నేను మీకు కొంచెం ఆయనకు చెప్తాను. ఇప్పుడే ఎంట్రీ చూడండి గుడిది, వా అట్లుంటుంది అసలు, మనకు కళ్ళు జాలే చూడడానికి. ఆ మెట్లు, ఆ గోపురాలు, ఆ పైన జెండాలు మామూలుగా లేదండి టెంపుల్ మాత్రం. అసలు మన అయోధ్యలో ఉన్న రామ మందిరం ఉంది కదా, అట్లుంది అనుకుంటున్నాను నేను. అక్కడ చూడలే నేను, నాకు తెలిసి అట్లుందేమో. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దుబాయ్లో ఎండ ఒక 50 డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది. అంత డిగ్రీల టెంపరేచర్లో కూడా కింద కాళ్ళు కాలే మనకు, అట్లా డిజైన్ చేసారు. అసలు ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందంటే, ఈ మన ఇండియాలో కదా గడిబిడి గడిబిడి గడిబి అట్లేం లేదు, పీస్ఫుల్గా ఎక్కడి వాళ్ళు అక్కడ చూడండి కింద ఎట్లుందో, అది కింది నుంచి పాయింట్ చాలా బాగుంది. మేము మెల్లగా చూసుకుంటూ చూసుకుంటూ గుడి చుట్టూ తిరుగుదామని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం. చూడండి అందరం కలిసి చుట్టూ ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. చూడు రివ్యూ, ఇది గుడి చుట్టూ ఉన్న ఏరియా, ఒకసారి చూడండి ఎంత బాగుంది. ఇది సండే అయినా ఈరోజు తక్కువ వచ్చారు మంది. మేము వచ్చిన ప్రొద్దున 8-9 గంటల ఆ టైంలో వచ్చాం కాబట్టి తక్కువ ఉన్నారు. మేము వెళ్ళేటప్పుడు జనాలు మామూలుగా లేరు, ఇండియాలో ఉన్నట్టు అనిపించింది. దర్శనం అయిపోయింది, కిందికి వస్తున్నాము. లోపల వీడియో తీయలే అసలు, ఎందుకంటే లోపల అసలు no photography, no phones allow ఇవి లేవు. కిందికి వచ్చినాం. కింద ఒక చిన్న హోటల్ ఉంది, చిన్నది కాదు, ఓ బాగానే పెద్దగా ఉంది, ఓ ఎకరం అంత ఉంటుంది మన భాషలో అయితే, మామూలుగా లేదు, వస్తుంది మొత్తం డిజైనింగ్ అయినా అది ఇది మంచిగా చూసి కొన్ని ఫోటోలు దిగి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అవుదామని అనుకున్నాం. వచ్చే దారిలో ఇంకొక టెంపుల్ ఉంది మన ఏరియాలోనే, అది చూసుకొని వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం. ఇది ఎండింగ్ టైంలో వెళ్ళేటప్పుడు వెళ్తూ తీసుకున్న వీడియో ఇది. చూడండి మామూలుగా లేదు కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. అయిపోయింది, ఇక స్టార్ట్ అయినాం, రిటర్న్ వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయినాం. ఇక్కడ దారిలో మనకు ప్రసాదం ఇస్తున్నారు. ప్రసాదం తీసుకొని అందరం ప్రసాదం తీసుకొని తిని అందరం కలిసి తిన్నాం. తిని ఇక పోదామని చెప్పేసి వెహికల్ దగ్గరికి వెళ్తున్నాం. వెహికల్ కాడికి తిని పోయేసరికి మేము ఒక ఇన్సిడెంట్ జరిగింది చెప్తా అని చెప్పినా కదా.
ఏమైందిరా పోడా? ఫోన్ కూడా కొట్టుకోండు, గుడికి వచ్చిండు, మమ్మల్ని నాగం చేసిండు. ఈయన పేరు కరుణాకర్ గాడు. అదేంటి చేసిండు, ఫోన్ తీసిండు, వేరేటోళ్ళ కారు మీద పెట్టిండు, లుంగి కట్టిండు. ఆ కారు వాడు అయితే ఫోన్ కట్టుకుండు, వేసుకొని పోయిండు.
गया फोन गया.
ఫోన్ వాళ్ళని పంపి అన్న.
పంపానా? సరే.
ఆడున్నారు కదా మనోళ్ళు.
ఉన్నారు.
అబుదాబి ముసాఫా అంటే ఇక్కడ కాదు. మరి ఏందనుకున్నావు?
ఆయన ఏమన్నాడు తెలుసా అన్న, నా కార్ మీద ఫోన్ పెట్టిర్రు. మేము ఇక ఆడ ఏం చేసిండు, బయట పెట్టరు ఫోన్ తీసి ఏ ఎవరికి ఇస్తాడు?
అట్లా బయట పెడితే మళ్ళీ ఎవడైనా పట్టుకపోతే
కొండవాలి కదా, వాడు బాగా మంచోడు అయితే ఉన్నాడు.
అట్లా పెట్టిన వాళ్ళు మంచోళ్ళు, తీసుకుపోయిన వాళ్ళు మంచోడే.
ఎపిసోడ్ ఇక్కడ ఇచ్చిపోయినా
మా పీసోడే, ఈడే పెద్ద పీసోడు.
ఇక్కడ
ఆడేం పని చేయాలి, ఆడేం చేసేది ఉండే అంటే నాకేం అవసరం రిస్క్ తీసుకోవాలి కానీ గిడికి ఇచ్చేది ఉండే ఆఫీస్ మేనేజర్.
మనకి
సెక్యూరిటీకి ఫోన్ లాడపు అని వీధి లాడుంటే
అట్లుండే ఉంటే లాడుతారు, అట్లే ఉండేది. అది ఇప్పుడు లైన్ ఎంత పెరిగిందో చూడురా, చూడురా పిల్లలు.
అయితే ఏమైందంటే లుంగిలు కట్టుకునేటప్పుడు వాడు వాని ఫోన్ తీసి పక్క పంటి ఉన్న కారు వైపర్ దగ్గర పెట్టేసిండు. లుంగి కట్టుకుండు, ఫోన్ అక్కడనే మర్చిపోయి వచ్చిండు. మేము డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయినాం. పోయేసరికి ఫోన్ లేదు.
అయితే నేను గట్టినే చేసిన, పొంగుకుంటే వీడియో తీసుకుంటే వేలా పోలీసుడు పడకపోయి లోపడేసి వాళ్ళు.
అయితే ఏమైందంటే ఫస్ట్ నేను ఎంట్రీ ఇచ్చినప్పుడు అక్కడ నేను వీడియో తీశానని చెప్పిన కదా, అప్పుడు నన్ను పోలీసులు పట్టుకున్నారు. అక్కడ నో ఫోటోగ్రఫీ ఏరియా, నన్ను పోలీసులు పట్టుకున్నారు. నన్ను పక్క తీసుకుపోయి ఒక అర్ధ గంట సేపు పక్కెట్టారు. నన్ను మా వాళ్ళందరూ లోపలికి పంపించిండు, నన్ను అక్కడనే ఉంచిండు. ఫోన్ ఇస్తలేడు, ఏ విషయం చెప్తలేడు. అక్కడ భయపడాల్సింది ఏం లేదు, కానీ నా భయం ఏంటంటే వాడు ఫైన్ వేస్తాడు. ఫైన్ అంటే మామూలుగా 500 1000 దరమ్స్ వేస్తాడు. ఇండియా మనీ కనీసం 20,000 10,000 వేస్తాడు. అది నా భయం. ఆడ కొట్టుడు అది చేసిన ఏం లేదు. లాస్ట్కి అయితే మళ్ళీ నేను ఒక రిక్వెస్ట్ చేసిన, నాకు తెలియదు అని చెప్పేసి కొంచెం చెప్పేసరికి వాడు విన్నాడు. విని ఫోన్ తీసుకొని డిలీట్ చేసేసిండు వీడియోలు మొత్తం. ఇక మా వాళ్ళు నా కోసం లోపల చూస్తుర్రు, ఇంకా అత్తలేడు ఏమైందో ఏమైందో అని వాళ్ళ టెన్షన్ వాళ్ళకు. ఇక ఫైనల్గా అయితే ఫోన్ తీసుకున్నా, నన్ను ఇంటి ఇచ్చిండు. మా వాళ్ళు నా కోసం వెయిట్ చేసి పోయేసరికి ఇక కలిసి దర్శనం చేసుకున్నాం.
उधर से इधर आएगा तो आप राइट साइड में देखो, एक जिम है, बाकी दूसरा एक वकाला है, फिर चार बड़ा पिलर लगा हुआ बड़ा बिल्डिंग है।
आगे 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 आने का नहीं अभी स्पिनी सर्विस रोड पे, स्पिनी सर्विस रोड पे।
पिन्नी से हाँ, उधर से राउंड राउंड बोला ना उसका।
हाँ, उधर एक बकल है,
वो राउंड राउंड पिलर वाला एक बिल्डिंग है, मतलब है उसका सामने राउंड पिलर है।
राउंड पिलर, हाँ, उधर एक बकाला भी है ना, बकाला।
हाँ, बकाला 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 है।
ओके, मैं बकाला के पास आ गया, बकाला के पास। ओके।
हाँ, मैं आता हूँ, मैं रूम से आता है, ठीक है।
Okay, thank you.
गाड़ी में आएगा तुम लोग ऊपर वाला ने बचा दिया बस।
Thank you भाईजान.
क्यों भैया, वो अभी हम लोग गाड़ी लेके आ रहा था, वो नीचे गिर गया था।
वो क्या किया, ये लुंगी पहना था ये लोग, इसके लिए वो उधर रखा था लोग।
बढ़िया, बहुत बढ़िया।
हमको कोई नंबर भी नहीं मिला था, फिर कैसे हम लोग?
मैं लुंगी सेटिंग करने के लिए इधर साइड में रखा था, इस साइड में।
हाँ, इसी साइड में था।
हाँ, वही।
हम लोग 3-4 किलोमीटर आगे आ गया।
मैं इधर ही रहता है, मैं वर्कर विलेज में रहता है, बट ये लोग दुबाई में रहते हैं।
वो 4-5 किलोमीटर आगे आगे थोड़ा ब्रेक लगाना पड़ा, उसी टाइम एक मोबाइल पलटी हो गया।
हाँ, अच्छा, गिर गया नीचे।
तो वो ब्रेक लगा ना, उसी टाइम थोड़ा गाड़ी रुक गया, ये पलटी हो गया।
हाँ, अब नहीं देखा तो रोड पे
ना, उसी टाइम देखा नहीं, देखा तो सिक्योरिटी को देखा था हम लोग।
सही है। ठीक है भाई।
Thank you, thank you.
Phone తీసుకుపోయిన అతన్ని కలిసి ఫోన్ తీసుకున్నాం, అతని దగ్గర నుంచి తీసుకొని స్టార్ట్ అయిపోయినాం మళ్ళీ. ఇదేంటంటే మీకు అర్థమై ఉండొచ్చు, ఆ లైన్స్ ఉన్నాయంటే ఎంత పెద్ద దుబాయ్ రాజు అయినా సరే కార్లో ఉన్నాడంటే వాళ్ళు నడుచుకుంటూ పోయే వాళ్ళ కోసం ఆగాల్సిందే, దుబాయ్ రూల్ అది. మళ్ళీ ఇక్కడ ఆగిరు ఇదేందో చూపిస్తుండ అనుకునేరు. గుడి దర్శనం అయిపోయినాక రిటర్న్ వచ్చేటప్పుడు ఫోన్ తీసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు వైన్స్ దగ్గర ఆగాం మందు తీసుకోవడానికి. తీసుకున్నాం. లోపల ఫోటోషూట్ అలో లేదు. మళ్ళీ తీసుకొని బయటకు వచ్చేసి ఇక్కడ వ్యూ, అక్కడ కొంచెం చిన్న లేక్ ఉంది, కరోనా బీర్ తీసుకున్నాం, వచ్చేస్తున్నాం. టైం మాత్రం మస్తు వేస్ట్ అయిపోయింది. ఫోన్ కోసం మేము ఒక 100 కిలోమీటర్లు ఎక్స్ట్రా వెనకకు వెళ్ళి రిటర్న్ వెళ్ళి ఆ ఫోన్ తీసుకొని వచ్చేసరికి మాకు సాయంత్రం 4-5 అయింది. ఇక వచ్చి చేసేసరికి 4-5 వరకు రూమ్ దగ్గరికి వచ్చేసినాం. ఆ బీర్లు తీసుకున్నాం కదా, తీసుకున్న బీర్లు ఎవరి వాళ్ళని తీసుకున్నాం, వెళ్ళిపోయినాం. ఫైనల్గా రూమ్కి చేరుకున్నాం. వీడియో కూడా కంప్లీట్ చేస్తున్నాను. సరే, నేను కొత్తగా ట్రై చేస్తున్నాను వీడియోలు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, keep watching. Thank you, bye bye.